హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్లయితే ఈరోజు 24వ తేదీ 4వ నెల అంటే ఏప్రిల్ 2025 అండి. మరి ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం మార్కెట్ సంబంధించి ప్రస్తుతం ఆల్రెడీ మనం వీడియో చేశాం. మరి ఈ వీడియో అయితే ఢిల్లీ మార్కెట్లో ఏ విధంగా చీని ధరలు వెళ్ళాయి ఈరోజు అని తెలుసుకుందామండి. మరి ఈరోజు ఢిల్లీ మార్కెట్కి అయితే 1170 టన్నులు అయితే చీనికాయలు అయితే రావడం జరిగిందండి. మరి ఈరోజు రేట్లు ఏ విధంగా వెళ్ళాయి ఢిల్లీ మార్కెట్లో అంటే మినిమం అయితే 12-14 వేల నుంచి అయితే ఎక్కువగా మొదలయ్యాయండి. కొద్దిగా అన్క్వాలిటీ కాయలకైతే 12-14 నుంచి అయితే మొదలయ్యాయి. ఆ విధంగా మొదలై ఎక్కువగా అయితే 20,000 లోపు అయితే అన్క్వాలిటీ కాయలకైతే వెళ్ళాయండి. అంటే కొద్దిగా పొడికాయ అలాంటివి. మరి మంచి కాయలు వాటికి ఏ విధంగా ధరలు వెళ్ళాయంటే 20 పైన అయితే ఖచ్చితంగా మొదలయ్యాయండి. 20 నుంచి 24, 25, 26, 30 దాకా అయితే ఎక్కువగా వెళ్ళడం జరిగింది క్వాలిటీ ఉన్న కాయలకి. మరి అదేవిధంగా సూపర్ టాప్లు ఎక్కువ సైజు షైనింగ్ ఉన్న కాయలు ఏ విధంగా వెళ్ళాయి కొన్ని లాట్లు అంటే 30,000 పైన అయితే స్టార్ట్ అయ్యండి. 30, 34, 35 అదే వెళ్తూ సూపర్ టాప్ వచ్చేసి 38, 40 అయితే వెళ్ళడం జరిగింది సూపర్ టాప్లో. మరి ఎక్కువగా 40,000 వెళ్ళాయంటే చాలా తక్కువ లాట్ మాత్రం 40,000 వెళ్ళాయండి. మరి 35 పైన కూడా చాలా తక్కువగా అయితే వెళ్ళడం జరిగింది. ఎక్కువగా అయితే 27, 25, 30 లోపు అయితే ఎక్కువగా వెళ్ళడం జరిగిందండి. మంచి షైనింగ్ క్వాలిటీ ఎక్కువ ఉంటే మాత్రమే 30,000 పైన 35 వరకు అయితే ఎక్కువ వెళ్ళడం జరిగింది. మరి 35 నుంచి 40 లోపు మధ్య ఒక 5-6 లాట్లు మాత్రమే వెళ్ళాయండి. అంటే సూపర్ టాప్లో మాత్రమే ఆ విధంగా వెళ్ళాయి 35 పైన. ఎక్కువగా అయితే 25 నుంచి మనకి 32, 33 మధ్య అయితే ఎక్కువగా వెళ్ళడం జరిగింది ఢిల్లీ మార్కెట్లో. మరి అదేవిధంగా మీ ప్రాంతాల్లో ఏ విధంగా కాయలు వస్తున్నాయో తోటల్లో మీ దగ్గర మార్కెట్లో ఏ విధంగా వెళ్తున్నాయో కామెంట్ రూపంలో తెలియజేయగలరు.